నమస్తే, welcome to Bharat Today Telugu news. Alwal mandal revenue కార్యాలయంలో పేద ప్రజలకు నలభై ఎనిమిది కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ చెక్లను తహసీల్దార్ రాములు చేతుల మీదుగా అందజేసిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, కార్పొరేటర్లు శాంతి శ్రీనివాస్ రెడ్డి, సబితా అనిల్ కిషోర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు CONGRESS ప్రభుత్వం ఇస్తామన్న తులం బంగారం ఇంతవరకు ఇవ్వలేదని REVANTH REDDY కలగ చేసుకుని కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ పృథ్వీ, ఆర్ఐ రమ్య, సత్యనారాయణ, బీఆర్ఎస్ నాయకులు అనిల్ కిషోర్ గౌడ్, డోలి రమేష్, శ్రీనివాస్, ఢిల్లీ పరమేష్, సయ్యద్ మోసిన్, జావేద్, మహేష్ మరియు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెక్యూరిటీ మీరు ప్రాపర్ ఇవ్వండి అన్న. గుండాల నుంచి అట్లనే వాడు ఎక్కడమ్మా మీ అల్లుడు ఎక్కడ? అంటే అక్క మనము మంచి కోసం కొట్లాడుతున్నాం, వాళ్ళేమో పనికిరాని దాని గురించి కొట్లాడుతున్నారు. ఇక్కడ నుంచి ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా వాటిని తీసుకున్నారు. ఏదైతే CONGRESS గవర్నమెంట్ చెప్పిందో ఎలక్షన్స్కి ముందు చెక్లతో పాటు తులం బంగారం ఇస్తా అని, వాటిని త్వరగా ఇవ్వాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. డెబ్బై నాలుగు వేల మంది మన మల్కాజ్గిరి ప్రాంతం నుంచి అప్లై చేసిన సందర్భం ఉంది. కాబట్టి అది కూడా తొందరగా ఇక్కడ ఇంతవరకు జంట నగరాల్లో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయలేదు. దాన్ని కూడా త్వరగా ముందుకు తీసుకురావాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. అదేవిధంగా ఇవాళ యువ వికాసం సంబంధించి, అదేవిధంగా మా దగ్గర కబ్జాలకు గురవుతున్న ల్యాండ్ల గురించి కూడా దృష్టి సారించాలని ముఖ్యమంత్రిని కోరుతున్నాను. ఎందుకంటే ఒక సబ్ రిజిస్టర్ కార్యాలయం తీసుకురావాలంటే ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ని లేకుండా చేసిండ్రు కొందరు గనులు. కాబట్టి వీటిని అన్నిటిపైన కూడా దృష్టి కేంద్రీకరించి మా అల్వాల్ మల్కాజ్గిరి సర్కిల్ అభివృద్ధికి చేయూతనివ్వాల్సిందిగా వారిని కోరుతున్నాను. Thank you.